ఈ వీడియోలో శ్రావణ మాసానికి ఇంటిని ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి, ఈ మాసంలో నాన్ వెజ్ తినొచ్చా లేదా, భార్యాభర్తలు కలవచ్చా, నాన్ వెజ్ తినొచ్చా, ఇట్లాంటి విషయాలు అన్నింటిని గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఈ వీడియో మీ అందరికీ క్లియర్గా అర్థమవుతుందని అనుకున్నాను. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అండ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఆడవాళ్ళకి చాలా ఇష్టమైనటువంటి మాసం శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు కూడా ఇంటినంతటిని క్లీన్ చేసేసుకుని లక్ష్మీదేవి అమ్మవారిని ఎంతగానో భక్తి శ్రద్ధలతో పూజిస్తాం. అలానే ఈ శ్రావణ మాసంలో వచ్చేటటువంటి శుక్రవారాలలో ఆ అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. ఓన్లీ శుక్రవారాలే కాదు, శ్రావణ మాసంలో వచ్చేటటువంటి శనివారాలు, సోమవారాలు, మంగళవారాలు. సోమవారం అయితే శివుణ్ణి పూజిస్తాం, మంగళవారం మంగళగౌరి వ్రతం చేస్తాం, బుధవారం విష్ణువుని పూజిస్తాం, గురువారం అంటే మళ్ళీ గురువారం శుక్రవారం లక్ష్మీ పూజ చేసుకుంటాం, శనివారము వచ్చేసి మనం వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తామండి. మనకి ఈ 2025వ సంవత్సరంలో మనకి ఎప్పుడంటే మనకి శ్రావణ మాసం ఈరోజు 25వ తేదీ నుంచి, జూలై 25వ తేదీ నుంచి మనకి ఆగస్టు 22 వరకు అయితే మనకి ఉందని చెప్పేసి చెప్పవచ్చునండి. మనకి అంటే మనకి ఈసారి ఈ వరలక్ష్మి వ్రతం అనేది రెండవ శుక్రవారం కాదండి, మూడవ శుక్రవారం అయితే వచ్చిందండి. మనం ఈ శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, మన ఇంటిని ఎప్పుడు క్లీన్ చేసుకోవాలంటే కొంతమంది అమావాస్య ముందు చేసుకుంటారు, లేకపోతే అమావాస్య తర్వాత చేసుకుంటారు. అమావాస్య ముందు చేసుకునేటువంటి వాళ్ళు ఏంటంటే మనకి 23వ తారీఖు బుధవారం రోజు చేసుకోవాలండి. మళ్ళీ 22న మంగళవారం వచ్చింది కాబట్టి ఆ రోజు కాదు. ఇక 20 బుధవారం, ఆదివారం 20వ తారీఖు, లేదా సోమవారం 21, లేదు అంటే అమావాస్య ముందు రోజు 23వ తారీఖు బుధవారం వరకు, బుధవారం అయితే అమావాస్య ముందే చేసుకోవచ్చు. మళ్ళీ ఈ ముందే చేసుకుంటాం కదా, మరి అమావాస్య అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు అంటే ముందు మనం డీప్ క్లీనింగ్ అదంతా చేసేసుకుంటే సరిపోతుంది. అమావాస్య తర్వాత మామూలుగా మనము మాప్ అది క్లీన్ చేసే మామూలుగా మాప్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకి గురువారం 24వ తారీఖున అమావాస్య ఉందండి. ఇది మనకి ఆ గురువారము శుక్రవారం కూడా కొంతవరకు అయితే అమావాస్య ఉంది. సో అయినా శుక్రవారం మనం అనేది ఇంటిని క్లీన్ చేసుకోవటం అనేది చేసుకోం కాబట్టి సో మనం బుధవారం రోజున మాత్రమే ఇంటినైతే క్లీన్ చేసుకోవాల్సి ఉంటుందండి. అయితే మనం శుభ్రం అంటే ఏం చేయాలండి అంటే చాలామందికి తెలిసినటువంటి విషయమే. ఇంటిలో ఉన్నటువంటి బూజు అదే అంతా అన్ని రూమ్స్లో కూడా అన్నీ తీసుకుంటాం. తర్వాత పూజా రూమ్లో ఉన్నటువంటి దేవుని ఫోటోలన్నీ కూడా క్లీన్ చేసేసుకొని చందము పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకొని చక్కగా అందంగా అలంకరించుకుంటాము. తర్వాత పూజా సామాగ్రి, పూజకు కావాల్సినటువంటివి ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకుంటే మనం అంతా ప్రశాంతంగా చేసుకోవచ్చండి. ఈ క్లీనింగ్ అంతా కూడా నాన్ వెజ్ తిని మనం ఎప్పుడూ పూజా సామాన్లు అనేది చేయకూడదు కాబట్టి నాన్ వెజ్ తీసుకోకముందే మీరు ఇదంతా ముందే క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. అండ్ అలానే పూజా మందిరంలో పెట్టుకునేటువంటి విగ్రహాలన్నీ కూడా తీసుకొని క్లీన్ చేసేసి ముందే శుభ్రం చేసేసుకుంటే సరిపోతుంది. పూజ కుంకుమలో అదే పెట్టుకుంటాం కదా, పసుపు, కుంకుమ, గౌరమ్మ, కుబేరిగుండలు, ఇట్లా మీ పూజా మందిరంలో ఏవైతే ఉన్నాయి పెట్టుకుంటారో వాటన్నింటినీ కూడా తీసేసేయాలి. అంటే వాటిలో ఉన్నవన్నీ తీసేసి కొత్తవి వేయాలి. ద్వారబంధనానికి కూడా పసుపు కుంకుమతో రాసేసి అందంగా అవకాశం ఉంటే మామిడాకులతో అందంగా తోరణాలతో అలంకరించుకొని తులసి కోటను కూడా అలంకరించుకోవాలి. ఇట్లా ఇదంతా కూడా మనం ముందే చేసేసుకుంటే నెగిటివ్ అంతా తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, ఆ లక్ష్మీదేవి కూడా వస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. మీకు మళ్ళీ మనం ఏంటంటే ఈ మనము శ్రావణ మాసంలో పూజ ఎలా చేసుకోవాలంటే మనం ఎలా నిత్య పూజ చేసుకుంటామో అలానే చేసుకోవచ్చు. వారంలో వచ్చే సోమవారాలు కానీ, మంగళవారాలు కానీ, శుక్రవారాలు కానీ, శనివారాలు కానీ మనం అయితే ప్రత్యేకంగా చేసుకుంటాం. మంగళవారం ఏంటంటే నోములు చేసుకుంటామండి. మంగళవారం నోము. మనం ఈ ఉన్నటువంటి రోజుల్లో ఆయా దేవుళ్ళకి స్పెషల్గా చేసుకుంటాం కాబట్టి వాటన్నింటినీ కూడా మనం చేసుకుంటాం. కాకపోతే ఇక్కడ మనకి ఏంటంటే గురువారం అమావాస్య వచ్చింది. అమావాస్య రోజున కూడా మనము ఏంటంటే లక్ష్మీ పూజ చేసుకుంటూ ఉంటామండి. ఈరోజు సాయంత్రం కూడా లక్ష్మీ పూజ చేసుకోవచ్చు. అండ్ మామూలుగా మనము డైలీ హెడ్ బాత్ చేయాలా అంటే అవసరం లేదండి. నార్మల్గా స్నానం చేసేస్తే సరిపోతుంది. నాన్ వెజ్ తినొచ్చా అంటే నాన్ వెజ్ తిన్నప్పుడు ఏంటంటే మనము అది తిన్న తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత సండే అలా వచ్చినప్పుడు ఆ నెక్స్ట్ డే మొత్తం మనం ఇల్లుని క్లీన్ చేసేసుకొని చేసుకోవాలి. తర్వాత మాప్ అది పెట్టేసుకొని తర్వాత చేసుకోవాలండి. ముందుగా మనం పూజ చేసేటప్పుడు విఘ్నేశ్వరుని పూజించుకొని అటుకులు కానీ బెల్లం కానీ పెట్టేసి తర్వాత మంగళహారతులు ఇచ్చేసి చేసుకొని ఈ నెల రోజులు ఆటంకం లేకుండా చక్కగా పూజలు అనేవి జరిగేలా చేసుకోమని చెప్పి దేవుణ్ణి పూజ చేసుకున్న తర్వాత ఎప్పుడు మనం అమ్మవారికి పూజ చేసుకోవాలి, అది అందరికీ తెలిసిన విషయమే. అమ్మవారితో పాటు అయ్యవారిని కూడా మనం పూజ చేసుకోవాలి. అమ్మవారి అష్టోత్తరాలు, స్వామివారి అష్టోత్తరాలు, కనకధార స్తోత్రాలు ఇవన్నీ కూడా మీ ఓపిక ఉంటే ఉన్నంత వరకు చేసుకోండి. లేదండి మాకు రాదు, మాకు చేత కాదు అనుకుంటే మొబైల్స్లో అయినా పెట్టుకోవచ్చు. లేదు మాకు ఇదంతా వద్దు అనుకుంటే ఓం శ్రీమాత్రే నమః అని చెప్పేసి మంత్రం చెప్పుకొని పువ్వులతో కానీ అమ్మవారికి ఇష్టమైనటువంటి ఏవైనా సరే ఇవి ఉంటే గోమతి చక్రాలు కానీ చిట్టుగా ఉంటే వాటితో పూజ చేసుకోండి. లేదండి మా దగ్గర ఏమీ లేవనుకుంటే అక్షింతలతో చేసుకోండి. పువ్వులు కూడా లేవు అనుకుంటే అక్షింతలతో చేసుకోండి. ఏదైనా ప్రసాదం ఉంటే ప్రసాదం చేసే ఓపిక ఉంటే చేసుకోండి. లేదంటే ఒక్క బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి, ఆ అమ్మవారికి పెట్టండి. తర్వాత స్వామి అమ్మవారికి మంగళహారతి ఇచ్చి దండం పెట్టుకోండి. అంతేకాని హంగులు ఆర్భాటాలకి పోయి కష్టాలు కొని తెచ్చుకొని డబ్బులు ఖర్చు చేసే పని కాదని మనం మన నిండు మనసుతో మనస్ఫూర్తిగా అమ్మవారిని పూజించుకుంటే చాలండి. నెక్స్ట్ డే మళ్ళీ కుందులు అంటే డైలీ క్లీన్ చేసుకోవడానికి కుదిరితే చేసుకోండి, లేదా అంటే జస్ట్ కనీసం క్లీన్ చేసేసుకుని క్లాత్తో అయినా సరే కొంచెం క్లీన్ చేసేసుకొని చేసుకుని మళ్ళీ మనకి శుక్రవారం స్పెషల్గా పూజ చేసుకుంటాం కాబట్టి ఆ ముందు రోజున మొత్తం కొంచెం కుందులు అవి క్లీన్ చేసేసుకొని చేసుకోండి. భక్తి శ్రద్ధలతో మనం మనస్ఫూర్తిగా అమ్మవారికి కొద్దిగా పూలు, అక్షింతలు, కుంకుమ సమర్పించినా చాలు. చిటికెడు పసుపు కుంకుమ సమర్పించినా చాలండి. మనకున్నంతలో మనం చేసుకున్న మనస్ఫూర్తిగా చేస్తే మన మనసు లగ్నం చేసి చేస్తేనే అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది. ఈ విధంగా నెల రోజులు పూజ చేసుకుంటే సరిపోతుంది. మరి నెలలో ఆటంకం వస్తే ఎలా అండి? ఆటంకం వచ్చేంత వరకు చేసుకోవచ్చు. ఆటంకం అయిపోయిన తర్వాత ఐదో రోజు నుంచి పూజ చేసుకోవచ్చు. అయితే శ్రావణ మాసంలో నాన్ వెజ్ తినొచ్చా అంటే మీరు నెల రోజులు మేము పూజ చేసుకుంటాము అని నియమనిష్టలతో ఉంటే నెల రోజులు తినకండి. లేదు మాకు కుదిరినట్లుగా మేము చేసుకుంటాము అనుకుంటే మాత్రం మీరు నాన్ వెజ్ తీసుకోవచ్చు. అండ్ ఏంటంటే మనము నాన్ వెజ్ తిన్న రోజున దీపారాధన చేయవచ్చా అంటే ఉదయం పూట మీరు దీపారాధన చేసుకోవచ్చు. ఎందుకంటే నాన్ వెజ్ తినకముందు మనం చేసేసుకుంటాం కాబట్టి నాన్ వెజ్ తిన్న తర్వాత సాయంత్రం వేళలో దీపారాధన అనేది లేకుండా చూసుకోండి. ఈ శ్రావణ మాసంలో భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలా అంటే మీరు నెల రోజులు నియమనిష్టలతో చేసుకోవాలి అని అనుకున్నప్పుడు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించండి. అంటే అఖండ దీపం పెట్టుకుంటాము, ఇట్లా స్పెషల్గా చేసుకుంటాము అంటే చేయొచ్చు. లేదు అంటే మామూలుగా మీరు ఎలా ఉంటారంటే చేయండి. బట్ శ్రావణ శుక్రవారం మాత్రము అస్సలు చేయకూడదండి, బ్రహ్మచర్యం పాటించాలి. ఈ శ్రావణ మాసం 4 రోజులు ఉపవాసం చేయాలా అంటే అవసరం లేదు. మీరు పూజ చేసేంత వరకు ఉపవాసం ఉండి పూజ అయిపోయిన తర్వాత మేము రెగ్యులర్గా మీరు ఎట్లాగా బ్రేక్ఫాస్ట్ చేసుకుంటారు, ఎన్ని చేసుకుంటారో చేసుకోండి. ఎందుకంటే మ్యాక్సిమం శ్రావణ మాసం కాబట్టి ఎర్లీగానే పూజ చేసుకుంటూ ఉంటారు కాబట్టి సో మనకి ప్రాబ్లం అయితే ఏం లేదండి. వరలక్ష్మి వ్రతం అయితే ఈసారి మనకి 8వ తారీఖున వచ్చిందండి, చతుర్దశికి. మనకి ఏంటంటే ఇప్పుడు ప్రతి వారానికి కూడా స్పెషల్గా ఈ శ్రావణ మాసం అన్ని రోజులు స్పెషలే అని చెప్పుకోవచ్చండి. నెల రోజులు మేము అన్ని పూజలు చేసుకుంటాము అనుకుంటే చేసుకోవచ్చండి. అంటే సోమవారం కూడా స్వామివారికి శివయ్యకు స్పెషల్గా పూజ చేసుకుంటుంటాము. అదేవిధంగా ఏంటంటే మంగళవారము మంగళ గౌరీ వ్రతం చేసుకుంటాము. బుధవారం ఏమో విష్ణుమూర్తిని విష్ణు ఆరాధన బుధవారం చేస్తే చాలా మంచిదండి. అలాగే గురు శుక్రవారాలలో ఆ లక్ష్మీదేవిని పూజించుకుంటాము. అదేవిధంగా శనివారం అయితే ఆ వెంకటేశ్వర స్వామి వారిని ఇట్లా పూజించుకుంటాం. ఆదివారం కూడా ఆ సూర్య భగవానుడిని స్పెషల్గా అయితే పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ శ్రావణ మాసంలో ఇన్ని రకాలుగా ఇట్లాగా స్పెషల్గా చేసుకుంటాము అనుకున్నటువంటి వాళ్ళు కంపల్సరీగా నాన్ వెజ్ని అయితే ఈ నెల రోజులు అవాయిడ్ చేసేస్తేనే మంచిదండి. ఇదండి, తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని వీడియోలు శ్రావణ మాసానికి సంబంధించి మీకు పోస్ట్ చేస్తానండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.